అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం కొయ్యూరు మండలంలో ఈరోజు బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మా 33 పంచాయతీల ప్రజలతో ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం 5 నెలలు పూర్తయినప్పటికీ వాళ్ళు ఇచ్చినటువంటి 144 హామీలు నెరవేర్చకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరుగుతుంది. వీళ్ళు ఏ వర్గం ప్రజలకు కూడా వదలకుండా అన్ని వర్గాల ప్రజలు, వికలాంగులకి, దివ్యాంగులకి, అదే రకంగా మహిళలకి, అదే రైతులకి, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా ఈరోజు మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి కనీసం విద్యార్థులు కూడా వదలకుండా వాళ్ళని కూడా మోసం చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలని ఎండగడుతూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి, ప్రతి వ్యక్తికి చేరజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మండల పరిధిలో ఈరోజు అయిపోయింది కాబట్టి ప్రతి గ్రామ గ్రామాలను కూడా చేరవేస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలని తెలియజేస్తూ మేము ముందుకు పోతాం. రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల్లో కానీ, అలాగే సార్వత్రిక ఎన్నికలు 2029లో జరిగినా సరే, ఎప్పుడు జరిగినా సరే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము విజయవంతానికి మేము కృషి చేస్తూ ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ అయితే గిరిజన ప్రాంతంలో కనుమరుగయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తాం.